సాంప్రదాయకంగా సాగు చేయబడుతున్న పూల మొక్కలలో కనకాంబరం ముఖ్యమైనది. దక్షిణ భారతదేశంలో వాణిజ్యపరంగా అధిక విస్తీర్ణంలో కనకాంబరం సాగు చేస్తున్నారు. ఈ పంట వాతావరణంలో హెచ్చుతగ్గులను బాగా తట్టుకోవడమే కాక నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. కనకాంబరం అన్ని రకాల నేలలలో సాగు చేయవచ్చు. కనకాంబరంలో ఆరెంజి, పసుపు, ఎరుపు రకాలు ఉన్నప్పటికీ ఆరెంజి రకపు పూలు అన్ని ప్రాంతాలకు అనుకూలము మరియు దిగుబడి కూడా అధికం. నాటిన 3-4 నెలల తరువాత నుండి పూలు పూయడం ప్రారంభమై సంవత్సరం అంతా దిగుబడినిస్తాయి. మార్కెట్లో కనకాంబరం ధరలో హెచ్చుతగ్గులను దృష్టిలో ఉంచుకుని రైతులు పూలు కోతలో మార్పు చేసుకోవడం జరుగుతుంది. అయితే రైతులకు కనకాంబరం సాగు యాజమాన్యంపై అవగాహన మరియు మార్కెట్లో మెలకువలు తెలిసి ఉండడం చాలా అవసరం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కనకాంబరం పంటలో ఆకుమచ్చ తెగులు మరియు రసం పీల్చే పురుగులను ఏ విధంగా గుర్తించాలి మరియు వాటిని ఎలా నివారించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
సాధారణంగా కనకాంబరంలో నాటిన ఒక నెల తర్వాత నుండి ఈ ఆకుమచ్చ తెగులును గమనించవచ్చు. మొదట్లో చిన్నపాటి మచ్చలుగా ఏర్పడి అనంతరం గోధుమ రంగు మచ్చలుగా కనిపిస్తాయి. కానీ మచ్చలు విస్తరిస్తున్న కొద్దీ ముదురు రంగులోకి మారుతాయి. ఈ రంగు మారడం అనేది 7 నుంచి 10 రోజుల వ్యవధిలో మధ్యనాడి వరకు వ్యాపిస్తుంది. మచ్చలు పెరిగిన కొద్దీ అంచులతో చుట్టుముట్టి గోధుమ మరియు ఎరుపు రంగుగా మారి అనంతరం పత్రహరితం కోల్పోయి చూడటానికి గాయాలు మాదిరిగా కనపడతాయి. ఈ గాయాలు వలె కనపడే మచ్చలు దిగువ ఆకులపై ఎక్కువగా కనిపిస్తాయి. కొన్ని సందర్భాలలో మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంది. కావున ఈ తెగులును గమనించిన వెంటనే నివారణ చేపట్టడం మంచిదంటున్నారు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వెంకటరామన్నగూడెం ఉద్యాన విభాగానికి చెందిన సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె ఉమామహేశ్వరి.
కనకాంబరంలో ఆకుమచ్చ తెగులు లక్షణాలను ఇప్పటి వరకు తెలుసుకున్నాం కదా. దీన్ని ఎలా నియంత్రించుకోవాలో ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా పొలాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే మురుగునీటి పారుదల సౌకర్యాన్ని సక్రమంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఆకుమచ్చ తెగులు ఏదైనా సోకినట్లయితే గనక అటువంటి కొమ్మలు, ఆకులు మనం ఏరి పొలానికి దూరంగా కాల్చి నాశనం చేయాలి. అలాగే ఈ ఆకుమచ్చ లక్షణాలను మనము గమనించిన వెంటనే దీన్ని నియంత్రించడానికి కాను బెనోమిల్ అనే మందు 2 గ్రాములు కానీ, మ్యాంకోజెబ్ అనే మందు అయితే గనక 2.5 గ్రాములు కానీ, కార్బండిజం అనే మందు అయితే గనక 1 గ్రాము కానీ లీటర్ నీటికి కలిపి బాగా మొక్కంతా తడిచేటట్టుగా పిచికారీ చేసినట్లయితే దీన్ని సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు.
ఇక కనకాంబరంలో రసం పీల్చే పురుగులలో తెల్లదోమ ప్రధానమైనది. తెల్లదోమ ఎక్కువగా ఆశించినప్పుడు ఆకుల యొక్క రసం పీల్చుట వల్ల ఆకులు ముడుచుకుపోవడం గమనించవచ్చు. ఈ తెల్లదోమ ఆగస్ట్, నవంబర్ మాసాలలో ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రసం పీల్చిన ఆకులు రంగు మారి పత్రహరితాన్ని కోల్పోవుట వల్ల దిగుబడిలో కూడా వీటి ప్రభావం పడే అవకాశం ఉంది.
కనుక ఈ తెల్లదోమ లక్షణాలను గమనించిన వెంటనే ఏ విధమైన యాజమాన్య పద్ధతులు పాటించాలో తెలియజేస్తున్నారు ఉద్యాన విభాగానికి చెందిన సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె ఉమామహేశ్వరి.
కనకాంబరంలో రసం పీల్చే పురుగులలో ప్రధానమైనది తెల్లదోమ కాబట్టి దాన్ని సమర్థవంతంగా మనం నియంత్రించుటకు గాను సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి కాను మనము ఆఖరి దుక్కిలో ఎరువులు వేసేటప్పుడు మనకు సూచించినటువంటి నత్రజనిలో వీలైనంత శాతం పశువుల ఎరువు అనగా సేంద్రియ ఎరువు ఏదైనా మనము ఎక్కువగా వేసుకున్నట్లయితే గనక మనకు నేలలో కర్బన శాతం అనేది పెరిగి దీని వలన వివిధ రసం పీల్చే పురుగులను తట్టుకునే శక్తి అనేది మొక్కకు బాగా ఏర్పడుతుంది. ఇలాగే మనం సూక్ష్మ పోషకాల లోపాలు కూడా లేకుండా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఆఖరు దుక్కిలో మరియు పైపాటుగా వేపపిండి వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే కాకుండా మనం పొలంలో అక్కడక్కడ నూనె కానీ గ్రీజు కానీ పూసినటువంటి పసుపు రంగు జిగురు అట్టలను కానీ రేకులను కానీ ఉంచినట్లయితే ఈ రసం పీల్చే పురుగుల యొక్క అంటే తెల్లదోమ యొక్క ఉధృతిని తెలుసుకోవడం పాటు కొంతవరకు వాటి సంఖ్యను కూడా మనము తగ్గించుకోవచ్చు. ఇలా ఇవన్నీ చేసినా కూడా మనకు ఈ రసం పీల్చే పురుగులు, ఈ తెల్లదోమ ఎక్కువగా ఉన్నట్లు మనం గమనించినట్లయితే గనక 5% వేపగింజల కషాయాన్ని మనం పిచికారీ చేసి కొంతవరకు ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఇలా కాకుండా ఉధృతి అధికమైనప్పుడు మనం రసాయనిక మందులను పిచికారీ చేయాలి అని అనుకుంటే అసిఫేట్ అనే మందు 1.5 గ్రాములు లేదా అస్టామిప్రిడ్ అనే మందు 0.3 గ్రాములు లేదా డైమెథియేట్ అనే మందు 2 మిల్లీలీటర్లు లేదా థయోమెథాక్సామ్ అనే మందు అయితే గనక 0.3 గ్రాములు లీటర్ నీటికి కలిపి 7 నుంచి 10 రోజుల వ్యవధిలో పైన సూచించినట్టు మందులను మార్చి మార్చి పిచికారీ చేసినట్లయితే ఈ తెల్లదోమ ఉధృతిని మనము గణనీయంగా తగ్గించుకోవచ్చు.
ఈ వీడియో ద్వారా కనకాంబరంలో ఆకుమచ్చ తెగులు మరియు రసం పీల్చే పురుగుల నివారణలో శాస్త్రవేత్తలు సూచించిన సలహాలు పాటించి మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటుంది మన రైతు భరోసా ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.